ఇవాళ ఆరో రోజు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ముందుగా ఉదయం తొమ్మిది గంటలకు ప్రశ్నోత్తరాలు ప్రారంభం కానున్నాయి. అయితే ఇవాళ డివిజనల్ రైల్వే యూజర్స్ కన్జర్వేటివ్ కమిటీల సభ్యులను కూడా ఎన్నుకోనున్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కు సంబంధించి డిమాండ్లను మంత్రులు ప్రవేశపెట్టనున్నారు. ఇప్పటికే అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఏడు బిల్లులపై చర్చించనున్నారు. రైట్, ఇక ఆరో రోజు కూడా అసెంబ్లీ సమావేశాలు కొనసాగనున్నాయి. ఏపీకి సంబంధించి పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్
చందు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ఈ రోజు ఆరో రోజు సమావేశాలు మరి కాసేపట్లో కూడా ప్రారంభం కానున్నాయి. అసెంబ్లీ శాసనసభ సమావేశాలు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతాయి. అలాగే శాసన మండలి సమావేశాలు కూడా ఉదయం పది గంటలకు కూడా శాసన మండలి సమావేశాలు ప్రారంభమవుతాయి. అయితే ఈ రోజు శాసనసభలో కూడా ఆ అటు శాసనసభ కావచ్చు, శాసన మండలి కావచ్చు, ఆ ప్రశ్నోత్తరాలతో రెండు సభలు కూడా ప్రారంభమవుతాయి. సభలో ఉభయ సభలో కూడా ప్రశ్నోత్తరాలతోనే కూడా సభ ప్రారంభమవుతాయి. అయితే ప్రధానంగా శాసనసభలో ఈరోజు నిత్యావసర వస్తువులు ధరలు, అలాగే గాజుల జిల్లాలో త్రాగునీటి పథకము, రాష్ట్రంలో అసైన్డ్ భూములు, ఇనాం భూములు, విజయనగరంలో అతిసారం వ్యాప్తి, కేంద్ర నిధులతో గృహాల నిర్మాణం, ఏపీఎస్ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీ సమస్యలు, మల్లపల్లి మల్లపల్లి పారిశ్రామిక వాడలో సమస్యలు, ఇతర అంశాలపై కూడా సభలో ఆ శాసనసభలో కూడా సభ్యులు అడిగే ప్రశ్నలు ప్రశ్నలకు వాళ్ళు సంబంధిత శాఖ మంత్రులు కూడా సమాధానం ఇస్తారు. అయితే ఈ రోజు ఆ సభలో కూడా ఈ రోజు కూడా దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించి కూడా ఏదైతే కమిటీలో ఉన్నారో ఆ సభ్యులు కూడా ఈ రోజు సభలో ఎన్నుకునేలా కూడా తీర్మానం చేస్తారు. దానికి సంబంధించి కూడా ఈరోజు సభ్యులను ఎన్నుకుంటారు. దాని తర్వాత సంబంధించి కూడా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ కు సంబంధించి కూడా డిమాండ్స్ ను ఈరోజు సంబంధిత శాఖ మంత్రులు కూడా సభలో ప్రవేశపెడతారు, సభ సభ దృష్టికి తీసుకెళ్తారు. అయితే ఇప్పటికే సభలో దాదాపు ఏడు బిల్లులు సభలో ఈరోజు మంత్రులు సంబంధిత శాఖ మంత్రులు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బిల్లుల మీద కూడా ఈరోజు చర్చించి ఈ రోజు సభలో ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. అటు శాసన మండలిలో కూడా ఈరోజు ప్రశ్నోత్తరాలతో పాటు బడ్జెట్ పైన చర్చ కొనసాగుతుంది. బడ్జెట్ పైన కూడా ఈరోజు ఇరవై నాలుగు వార్షిక బడ్జెట్ పైన కూడా ఈరోజు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కూడా శాసన మండలిలో సమాధానం ఇస్తారు. చందు.
Srinivas, thank you.